ధనానికి విలువ చిన్న కథ. కృష్ణయ్య ఒక మధ్యతరగతి రైతు. ఎంతో కష్టపడి పొలంలో పనిచేసి తన కుటుంబాన్ని పోషించేవాడు. అతని కుమారుడు రాహుల్ పెద్దయ్యాక నగరానికి వెళ్లి ఉన్నత విద్యను అభ్యసించాడు. మంచి ఉద్యోగం కూడా సంపాదించాడు. ఒకరోజు రాహుల్ తన తండ్రిని సందర్శించడానికి గ్రామానికి వచ్చాడు. అతను చూసిన వెంటనే తన తండ్రి ఇంకా కష్టపడుతూ పొలంలో పనిచేస్తున్నాడని బాధపడాడు. "నాన్నా, మీరు ఇంకా ఈ కష్టం ఎందుకు? నేను బాగా సంపాదిస్తున్నాను. మీకు డబ్బు అవసరమైతే చెప్పండి, నేను ఇస్తాను," అన్నాడు రాహుల్. కృష్ణయ్య చిరునవ్వు చిందిస్తూ అన్నాడు, "రాహుల్, డబ్బు సంపాదించటం కంటే దానికి విలువ తెలుసుకోవడం ముఖ్యం." తర్వాత ఆయన రాహుల్ చేత ఓ చిన్న పని పెట్టాడు. "ఈరోజు నువ్వు పొలంలో కష్టపడి పనిచేసి ₹500 సంపాదించు. రాత్రికి వాటిని నాకు ఇచ్చి తీరాలి," అని చెప్పాడు. రాహుల్ ఆలోచించి ఇంట్లోనే గడిపాడు. సాయంత్రానికి తల్లిదండ్రులు అడగడంతో తల్లి దగ్గర నుండి ₹500 తీసుకుని తండ్రికి ఇచ్చాడు. కృష్ణయ్య ఆ డబ్బును తీసుకుని పొయ్యిలో వేయడం మొదలు పెట్టాడు. రాహుల్ ఆశ్చర్యపోయి, "నాన్నా, మీరు ఏమి చేస్తున్నారు?" అని అడిగాడు. "నువ్వు నిజంగా కష్టపడి సంపాదించిన డబ్బు అయితే ఇది ఎలా పోతుందో చూస్తూ ఊరుకోలేవు," అన్నాడు కృష్ణయ్య. రాహుల్ తన తప్పును అర్థం చేసుకుని మరుసటి రోజు నిజంగా పొలంలో కష్టపడి పనిచేసి సంపాదించిన ₹500 తీసుకుని తండ్రికి ఇచ్చాడు. ఈసారి కృష్ణయ్య అదే చేయబోయేసరికి రాహుల్ వెంటనే ఆపేసి, "నాన్నా, ఇది నేను నిజంగా కష్టపడి సంపాదించిన డబ్బు," అన్నాడు. కృష్ణయ్య ఆనందంగా తలుపి, "ఇదే ధనానికి నిజమైన విలువ రాహుల్. మన కష్టం తెలిసినప్పుడే దానికి నిజమైన అర్థం తెలుస్తుంది," అన్నాడు. ఆ రోజు నుండి రాహుల్ డబ్బును కేవలం ఖర్చు చేయడానికి కాదు, దానికి విలువ ఇచ్చే మనస్తత్వాన్ని అలవర్చుకున్నాడు.
Like, share and subscribe.